హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్వీట్ పొటాటో అంటే కందగడ్డ, దీన్ని రత్నపురి గడ్డ, ఇంకా చాలా ప్రాంతాల్లో చాలా పేరుతో పిలుస్తారు. దీన్ని ఫ్రై చేస్తున్నాను. మీరు కూడా ఈ విధానం చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది taste. Please friends, try this recipe, it's very nice and easy. Please subscribe my channel and share and like please. ఇది చాలా సింపుల్గా ఉంటుందండి. ఎప్పుడు ఆలుగడ్డ ఫ్రై కాకుండా ఈ విధంగా చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. కొద్దిగా కారం పొడి తక్కువ వేసి పిల్లలకి పెడితే ఇష్టంగా తింటారు. కందగడ్డ ఫ్రై. Thank you.